అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 10th class విద్యార్థులకు బయాలజీ లెసన్ ఈరోజు చూద్దాం. మరి కొన్ని ముఖ్యమైన అంశాలు చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే పబ్లిక్ ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చాయి కాబట్టి కొన్ని ఇంపార్టెంట్ మరి క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలుసుకుందాం ఈరోజు. మరి ఇది హార్ట్ డయాగ్రామ్ మీ అందరికీ తెలుసు. మరి మన వీడియోలోకి వెళ్ళకముందు welcome to our channel అండి. ఇంకా మన ఛానల్ని ఒకవేళ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరి మీకు మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ప్రతిరోజు విద్యా విజ్ఞానంతో పాటుగా జీవిత చరిత్రలు, తర్వాత బాలలకు నీతి కథలు, ఎడ్యుకేషనల్ వీడియోస్ డైలీ అప్లోడ్ అవుతూ ఉన్నాయండి. కాబట్టి తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఇంక మన వీడియోలోకి వెళ్దాం. డియర్ స్టూడెంట్స్, మరి మీరు బయాలజీలో మంచి మార్కులు తెచ్చుకోవాలని కోరుతున్నాను. కొంతమంది బయాలజీ డిఫికల్టీగా ఫీల్ అవుతున్నారు. మరి మన వీడియోస్ చూస్తే చాలా ఈజీగా, చాలా సులువుగా ఏ విధంగా క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలుసుకోవాలో చెప్తున్నాను. ఇప్పుడు కొంతసేపు ముందు మనం తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసుకున్న తర్వాత మనం ఇంగ్లీష్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చూద్దాం. ఇది హ్యూమన్ హార్ట్ అంటే మానవ హృదయము, మానవుని గుండె. గుండె ఎందుకు అసలు గుండె ఎందుకు అంటే పంపు చేస్తుంది. ఈ దేనిని? రక్తాన్ని. రక్తాన్ని శరీర భాగం అంతటికీ కూడా ప్రసరించి పంపు చేసి ఇది ప్రతి శరీర భాగానికి కూడా రక్తాన్ని అందిస్తుంది అన్నమాట. ఈ విధంగా గుండె ఒక సరఫరా చేసే అవయవంగా ఉంటుంది. అయితే ఇందులో రెండు సిస్టమ్స్ ఉంటున్నాయి. ఒకటి ఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటే ఆమ్లజని సహితమైనటువంటి రక్తాన్ని శరీరం అంతటికీ కూడా తీసుకువెళ్ళడం, ప్రతి భాగానికి కూడా మరి ఆక్సిజనేటెడ్ బ్లడ్ని సరఫరా చేయడం. తర్వాత అక్కడ తయారైనటువంటి మరి ఈ మెటబాలిజంలో అక్కడ తయారైనటువంటి మలినాలు, తర్వాత మరి కార్బన్ డయాక్సైడ్ ఇంకా మిగిలిన మలినాలు కలిగినటువంటి రక్తాన్ని మనం ఇంప్యూర్ బ్లడ్ అంటాం. ఆక్సిజనేటెడ్ బ్లడ్ని ప్యూర్ బ్లడ్ అంటే శుద్ధ రక్తము అంటాం. అలాగే ఆక్సిజన్ లేనటువంటి మరలా శరీర భాగాలు వినియోగించుకోగా వదిలేసినటువంటి ఆ రక్తాన్ని మనం ఏమంటామంటే ఇంప్యూర్ బ్లడ్ అని అంటాం అన్నమాట. అంటే మరి మలిన రక్తము, తెలుగులో అయితే మలిన రక్తము అని అంటాం. మనకి గుండెలో తెలుసుకోవాల్సింది ఆక్సిజనేటెడ్ బ్లడ్ని తీసుకువెళ్ళడానికి, మంచి రక్తాన్ని సరఫరా చేయడానికి ధమనులు అనే ఒక బ్లడ్ క్యాపిలరీస్ ఉన్నాయన్నమాట. అంటే రక్తకేశ నాళికలు అంటాం, రక్తకేశ నాళికలు, మరి బ్లడ్ వెసల్స్ అని అంటుంటాం. ఇవి గుండె నుంచి మంచి రక్తాన్ని ఆర్టరీస్ అనగా ధమనులు శరీర భాగాలన్నిటికీ కూడా ప్రసరింపజేస్తాయి. వీటిని మనం ఆర్టరీస్ అనాలి, ఆర్టరీస్ అంటాం. ఇంకా మరి సిరలు అనే ఇంకొక రకం క్యాపిలరీస్ బ్లడ్ వెసల్స్ ఉన్నాయి. వాటిని మనం ఇంగ్లీష్లో అయితే వెయిన్స్ అని అంటాం అన్నమాట. అయితే ఇప్పుడు మనము గుండె నిర్మాణం చూస్తే గుండెలో 4 గదులు ఉంటాయి. మరి ఆరికల్స్ అండ్ వెంట్రికల్స్ అని 4 గదులు ఉంటాయి. తెలుగులో అయితే కర్ణికలు, జఠరికలు అని అంటాము. అయితే ఇప్పుడు మనం పల్మనరీ వెయిన్స్లో మంచి రక్తం ఉంటుంది, పల్మనరీ ఆర్టరీలో మరి ఇంప్యూర్ బ్లడ్ ఉంటుంది. ఈ తేడాను మనం గమనించుకోవాలి. అలాగే మరి ఈ గదుల్ని వేరు చేసేదాన్ని సెప్టమ్ అని అంటాం. గుండెలో ఈ 4 గదుల్ని వేరు చేసేదాన్ని సెప్టమ్ అని అంటాం అన్నమాట. ఇంకా అయోర్టా అంటే బృహద్ధమని. ఇది గుండె గురించి కొంచెం ఇది ఉపోద్ఘాతం లేదా ఇంట్రడక్షన్. ఇప్పుడు మనం మీరు ఇక్కడ డయాగ్రామ్ చూస్తున్నారు కదా, హ్యూమన్ హార్ట్ డయాగ్రాము. ఇందులో మనము క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చూద్దాం. What does this picture depicts? What does this picture depicts? Answer ఏంటంటే దీనికి schematic sectional view of the human heart. Schematic sectional view of the human heart. ఇంకా చూడండి next question. What is the function of the valves in heart? What is function of the valves in heart? Answer ఏంటంటే valves ensure that blood does not flow backwards when the atria or ventricle contact. అంటే ఇక్కడ ఈ గుండెలో ఉండే ట్రైకస్పిడ్ వాల్వ్, మిట్రల్ వాల్వ్ ఇవి వీటి తాలూకా ఉపయోగం ఏంటి అని అడుగుతున్నాడు. ఏమిటంటే వీటి తాలూకా ఫంక్షన్ ఏంటని అడుగుతున్నాడు. ఈ వాల్వ్స్ ఒకసారి ముందుకెళ్ళే బ్లడ్ ఇంకా మళ్ళీ వెనక్కి ప్రవహించకుండా ఇవి దేని దారిని అది వెళ్ళేటట్లుగా మరి వెనక్కి రాకుండా, blood does not flow backwards, ఈ విధంగా వెనక్కి రాకుండా ఇవి ఈ వాల్వ్స్ అనేవి అడ్డుకుంటున్నాయి అన్నమాట. మళ్ళా ఆన్సర్ చదువుతున్నాను చూడండి. Valves ensure that blood does not flow backwards when the atria or ventricle contract. Contract అంటే సంకోచించడం. సంకోచించినప్పుడు మళ్ళీ రక్తం వెనక్కి ప్రవహించకుండా ఈ వాల్వ్స్ అక్కడికి క్లోజ్ అయిపోతుంటాయి అన్నమాట. ఇంకా చూడండి, Why does the heart have different chambers? గుండెలో మీకు మనం చెప్పుకున్నాం కదా 4 గదులు ఉంటాయని, 4 చాంబర్స్ ఉంటాయి. అయితే అవి ఎందుకు వేరు వేరే గదులు గుండెలో ఉన్నాయి అనేది మన question. To prevent the oxygen rich blood from mixing with the blood containing carbon dioxide. అంటే ఆన్సర్ ఏంటంటే మీకు చెప్పుకున్నాం కదా, ఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటే ఆమ్లజని ఆక్సిజన్ ఉన్నటువంటి బ్లడ్ ఏవైతే ఊపిరితిత్తులు మరి ఆక్సిజన్ని బ్లడ్లోకి మరి తీసుకొస్తున్నాయో ఆ బ్లడ్ మరి చెడ్డ రక్తంతో కలిసిపోకుండా ఉండాలంటే oxygen rich blood from mixing with the blood containing carbon dioxide. మీకు చెప్పాను కదా ఇంప్యూర్ బ్లడ్ ఉంటుందని, ఆ ఇంప్యూర్ బ్లడ్లో మనకి కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది కదా. మరి ఈ రెండు కూడా కలిసిపోకుండా చాంబర్స్ అనేవి వేరువేరుగా ఉన్నాయన్నమాట. అంటే శుద్ధ రక్తము, మలిన రక్తము, pure blood, impure blood, oxygenated blood తర్వాత బ్లడ్ కంటైనింగ్ కార్బన్ డైఆక్సైడ్. ఈ విధంగా ఈ రక్తము, ఈ రెండు రకాలైన రక్తం కలవకుండా ఉండడానికి ఏం జరుగుతుందంటే మరి గుండెలో 4 డిఫరెంట్ ఛాంబర్స్ ఉన్నాయి. మరలా ఆన్సర్ చదువుతున్నాను చూడండి. To prevent the oxygen rich blood from mixing with the blood containing carbon dioxide. తర్వాత which side of the heart contains the deoxygenated blood? మరి ఎటువైపు గుండెలో ఎటువైపు డీఆక్సిజనేటెడ్ బ్లడ్ అనేది ఉంది అంటే impure blood. Right side chambers, కుడివైపు ఉన్నటువంటి గుండె గదుల్లో మనకి ఇంప్యూర్ బ్లడ్ లేదా డీఆక్సిజనేటెడ్ బ్లడ్ ఉంటుందన్నమాట.
What is plasma? Plasma అనగా ఏమిటి? What is plasma? Blood consists of a fluid medium is called plasma. Blood consists of a fluid medium is called plasma. రక్తంలో ఉండేటువంటి ద్రవ రూపకమైనటువంటి ఆ కణజాలాన్ని మనం ప్లాస్మా అంటాం. రక్తంలో ఉండే ద్రవ పదార్థం, పోనీ ఆ విధంగా సులువుగా గుర్తుంచుకోండి. రక్తంలో ఉండే ద్రవ పదార్థాన్ని, ఆ ఫ్లూయిడ్ మీడియంని మనం ప్లాస్మా అని పిలుస్తాం అన్నమాట. ఈ ప్లాస్మా కాకుండా ఇంకేముంటాయి మరి? ఆర్బిసి ఇవన్నీ ఉంటాయి కదా, రెడ్ బ్లడ్ కార్పసల్స్ ఇలాగ. అవి కాకుండా, ఆ కణాలు కాకుండా మామూలుగా ఆ చుట్టూ ఉండే నీరు లాంటి ప్రదేశాన్ని, ఆ ద్రవ రూపమైనటువంటి ఆ ఫ్లూయిడ్స్ని మనం ప్లాస్మా అనాలన్నమాట. Blood consists of a fluid medium is called plasma. తర్వాత next question, why does the ventricles are thicker muscular walls than atria? అంటే ఈ వెంట్రికల్స్ తాలూకా ఈ గోడలు, అంటే జఠరికల యొక్క గోడలు కర్ణికల గోడల కంటే థిక్కర్ అంటే దళసరిగా ఎందుకు ఉంటాయి అని అడుగుతున్నాడు. Why does the ventricles are thicker muscular walls than atria? Ventricles have to pump blood into various organs. అంటే వెంట్రికల్స్ పని ఏంటంటే have to pump blood into various organs. ఈ మన రకరకాలైన ఆర్గాన్స్, అవయవాలు ఉన్నాయి కదా, వీటన్నిటికీ కూడా వెంట్రికల్స్ మరి బ్లడ్ని ప్రసరించి అంటే పంప్ చేయవలసి ఉన్నాయన్నమాట. అందుకని వాటి గోడలు దళసరిగా ఉంటాయి. Which type of blood vessels carry blood away from the heart? మరి which type of blood vessels carry blood away from the heart అంటే గుండె నుంచి రక్తాన్ని, which type of blood vessels, ఏ రకమైనటువంటి, ఇప్పుడు మనం బ్లడ్ వెసల్స్ టూ టైప్స్ అని చెప్పుకున్నాం కదా, ఏంటవి? Arteries and veins. ఈ రెండిట్లో ఇప్పుడు ఏమడుగుతున్నాడంటే ఏవి గుండె నుంచి రక్తాన్ని మోసుకెళ్ళే బ్లడ్ వెసల్స్ ఏవి అని అడుగుతున్నాడు. గుండె నుండి. Arteries carry blood away from the heart, తేడా గమనించాలి. మరి బ్లడ్ టు the heart అన్నప్పుడు, టు అన్నప్పుడు మనము వెయిన్స్ వస్తాయి. ఇక్కడ అవే ఫ్రమ్ the heart అంటున్నాడు కాబట్టి మరి ఆర్టరీస్ అని గమనించాలి. Arteries carry blood away from the heart.
Last question, which blood vessel carries blood for oxygenation? Which blood vessel carries blood for oxygenation అంటే పల్మనరీ ఆర్టరీ. పల్మనరీ ఆర్టరీ దీని ఆన్సర్ అన్నమాట. మరి ఫ్రెండ్స్, ఇది మరి హార్ట్ గురించి. ఇంకా దీని తర్వాత మనము మీకు ఇంకొక డయాగ్రామ్ కూడా మీకు తెచ్చాను, చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బ్రెయిన్, హ్యూమన్ బ్రెయిన్ డయాగ్రామ్ చూద్దాం. హ్యూమన్ బ్రెయిన్ దీని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా చెప్పుకుందాం. చూడండి, మనిషి మెదడు, మానవ మెదడు, దీని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా ఒకసారి చెప్పుకుందాం. చూడండి, what are the three major divisions of the brain? అంటే బ్రెయిన్ని మనం మూడు భాగాలుగా విభజించుకున్నాం. ఒకటి fore brain, second one mid brain, third one hind brain. అంటే పూర్వ మెదడు, మధ్య మెదడు, అంత్య మెదడు అంటాం తెలుగులో అయితే. తెలుగు మీడియం పిల్లల కొరకు కూడా నేను తెలుగులో చెప్తున్నాను, గమనించండి. What are the three major divisions of the brain? Fore brain, mid brain, hind brain. ఇదిగో చూసారా, ఇదిగో ఫోర్ బ్రెయిన్, ఫోర్ బ్రెయిన్ ఇది, మిడ్ బ్రెయిను ఇది, హైండ్ బ్రెయిను ఇది. ఇక్కడి నుంచి ఈ కిందదంతా హైండ్ బ్రెయిన్ అన్నమాట. ఇంకా చూడండి, name the bony box that encase the brain. Bony box, మన మెదడు ఒక ఎముకల పెట్టెలో ఉంటుంది కదా, జాగ్రత్తగా దాయబడి, దాన్ని ఏమంటారు అని అడుగుతున్నాడు. మీకు తెలుసు, తెలుగులో అయితే ఏమంటాం? కపాలము. దాన్ని ఇంగ్లీష్లో క్రేనియం అనాలి. Cranium. Name the bony box that encase the brain. Answer is cranium. తెలుగులో అయితే కపాలము, పుర్రె అని కూడా అంటాం కదా. ఇంకా third one, what is the largest part of the brain? బ్రెయిన్లో మనకి అన్నిట్లో పెద్ద పార్ట్ ఏదంటే, ఇదిగోండి చూసారా, బ్రెయిన్లో మనకి అన్నిట్లో పెద్ద పార్ట్ ఏదో ఒకసారి డయాగ్రామ్లో చూడండి మీరు. దీన్ని సెరిబ్రమ్ అంటాం. సెరిబ్రమ్కి ఇంకో పేరు forebrain, forebrain or cerebrum, cerebrum అని అంటాం. ఇంకా fourth one, which endocrine gland is present beside the hypothalamus? ఇదిగో చూసారా, హైపోథలమస్ ఎక్కడుంది? ఈ హైపోథలమస్కి వెనకనే ఉన్నటువంటి మరి ఎండోక్రైన్ గ్లాండ్ ఏంటి అని అడుగుతున్నాడు. ఎండోక్రైన్ గ్లాండ్ అంటే వినాళ గ్రంథులు. అంటే మన దేహంలో కొన్ని గ్లాండ్స్ మరి వాటికి ట్యూబ్లు ఇవేమీ లేకుండానే అక్కడక్కడ బాడీలో ఉన్నాయి. అవి వాటి సెక్రెట్స్ని బ్లడ్లోకి రిలీజ్ చేస్తుంటాయి అన్నమాట. వీటినే మనం వినాళ గ్రంథులు అంటే నాళాలు లేని గ్రంథులు అన్నమాట. ఇంగ్లీష్లో అయితే మనం ఎండోక్రైన్ గ్లాండ్స్ అని అంటాం. ఈ ఎండోక్రైన్ గ్లాండ్ ఒకటి మనకి చాలా ముఖ్యమైనది ఈ ఇక్కడ ప్రజెంట్ అయింది ఎక్కడ మనకి బ్రెయిన్లో. Which endocrine gland is present beside the hypothalamus? Hypothalamus అనే ఈ ముఖ్యమైన భాగం లో ఉన్నటువంటి ఎండోక్రైన్ గ్లాండ్ ఏదని అడుగుతున్నాడు. Pituitary gland. Answer is pituitary gland. దీన్ని తెలుగులో కూడా పీయూష గ్రంథి అంటాం. పీయూష గ్రంథి, పిట్యూటరీ గ్రంథి అని కూడా అనొచ్చు తెలుగులో. మరి ఇది చాలా ఇంపార్టెంట్, మర్చిపోవడానికి వీల్లేదు. మరి హైపోథలామస్లో మనకి పిట్యూటరీ గ్లాండ్ ఉంటుంది. దీన్నే మనం మాస్టర్ గ్లాండ్ అని కూడా అంటాం. Which part is the main thinking part of the brain? మనము మరి మెదడు తాలూకా ముఖ్యమైన ఉద్దేశం ఏంటి? ఆలోచించడానికి కదా. మన ఆలోచనలన్నీ కూడా మెదడులోంచే పుడతాయి. అయితే అందులో which part is the main thinking part of the brain? ముఖ్యంగా ఎక్కడ మనం ఎక్కువగా ఆలోచిస్తాం, ఆలోచించడానికి ఉపయోగపడే ముఖ్యమైన భాగం ఏది అని అడుగుతున్నాడు. Which part is the main thinking part of the brain? Answer is forebrain. Forebrain చూసారు కదా, ఇందాక మన మూడు మెదడు భాగాలు ఉన్నాయి, forebrain, midbrain, hindbrain. ఈ మూడిట్లో పెద్దది కూడా మనకి మరి ఫోర్ బ్రెయినే. దీన్నే మనం సెరిబ్రమ్ అని కూడా అంటాం కదా. ఈ ఫోర్ బ్రెయిన్ మరలా మనకి ఆలోచన ఎక్కువగా main thinking part in the brain అన్నమాట. ఎక్కువగా మనం పెద్ద మెదడు నుంచే మనం ఎక్కువగా ఆలోచనలు వస్తాయన్నమాట, ఆలోచిస్తాం. తర్వాత next question, which fluid is acts as a shock absorbing medium?
Which fluid is acts as a shock absorbing medium? ఏ ఫ్లూయిడ్ మనకి షాక్ అబ్జార్బ్కి ఉపయోగపడుతుంది అని అడుగుతున్నాడు. Cerebrospinal fluid, cerebrospinal fluid అంటాం దీన్ని. తర్వాత seventh one, which part of the brain is responsible for the balance of the body? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మన బాడీని బ్యాలెన్స్ చేయడానికి ఏ పార్ట్ మనకు ఉపయోగపడుతుంది? Which part of the brain is responsible for the balance of the body? Answer is cerebellum. Cerebellum అంటే ఇదిగో చూసారా, దీన్ని మనము చిన్న మెదడు అని కూడా అన్నాం. చిన్న మెదడు లేదా సెరిబెల్లం అని అంటాము. ఇది మనకి హైండ్ బ్రెయిన్లో ఉంటుంది. ఎక్కడమ్మా? హైండ్ బ్రెయిన్లో ఉంటుందన్నమాట. అయితే మరి మీకు గుర్తుండడం కోసం చెప్తున్నాను. ఇది ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఆల్కహాలిక్గా ఉన్నప్పుడు మరి తూలుతూ నడుస్తుంటారు చూసారా, తూలుతూ నడుస్తుంటారు సారా తాగినప్పుడు, అదే అంటే ఆల్కహాల్ సేవించినప్పుడు వాళ్ళు శరీరము స్టడీగా ఉండదు, అటు ఇటు అడుగులు తడబడుతూ తూలుతూ నడుస్తుంటారు. కారణం ఎప్పుడైనా ఆలోచించారా? మీ సైన్స్ టీచర్ని అడిగారా? ఏంటంటే రీజన్ ఏంటంటే మరి ఈ చిన్న మెదడు ఆల్కహాల్ ప్రభావంతో మరి పని చేయదన్నమాట. చిన్న మెదడు ఆబ్సెంట్ అవుద్ది. అప్పుడు మరి ఈ సెరిబెల్లం ఇదే కదా మన బ్యాలెన్స్కి రెస్పాన్సిబుల్ పార్ట్ మనకి. కాబట్టి ఈ సెరిబెల్లం ఇంకా అది పని చేయకపోవడం వలన, ఆ ఆల్కహాల్ వలన అది కొంతసేపు పని చేయకుండా ఉండిపోవడం వలన ఈ ఆల్కహాలిక్గా ఉన్న వాళ్ళు, ఈ డ్రింక్ చేసిన వాళ్ళు తడబడుతూ నడుస్తుంటారనమాట, అటు ఇటు తూలిపోతూ ఉంటారు. అర్థమైంది కదా? సెరిబెల్లం మన బాడీకి బ్యాలెన్స్ చేయడానికి చాలా చాలా రెస్పాన్సిబుల్ పార్ట్. ఇంకా next, which part of the brain controls the salivation, vomiting and blood pressure? Which part of the brain controls the salivation, vomiting and blood pressure? మరి బ్రెయిన్లో మీకు తెలుసో లేదో కానీ మన బ్రెయినే మన బాడీ అంతటిని కూడా కంట్రోల్ చేస్తూ ఉంది. మరి మన బాడీలో ప్రతి పార్ట్కి సంబంధించిన సెంటరు మన బ్రెయిన్లో ఉంది. మరి ఇక్కడ ఏమడుగుతున్నాడంటే మన సెలైవేషన్, సెలైవా అంటే తెలుసు కదా మీకు, నోట్లో ఉండే లాలాజలాన్ని మనం సెలైవా అంటాం, SALIVA. ఈ సెలైవా సెలైవరీ గ్లాండ్స్ నుంచి మనకి వస్తుంటుంది అనమాట. నాలుగు కింద మనకి సెలైవరీ గ్లాండ్స్ ఉంటాయి కదా, మరి నోట్లో ఉండేటువంటి ఈ సెలైవా ఊరడం, దాన్నే సెలైవేషన్, లాలాజలము ఊరటం, దాన్ని మనం సెలైవేషన్ అని అంటాం. మరి ఈ సెలైవేషన్ మీరు స్పష్టంగా ఎప్పుడు చూడగలరంటే, అంటే ఎప్పుడూ ఉంటుంది, నోరు మనకి ఎప్పుడూ తడిగానే ఉంటుంది కదా. రీజన్ ఏంటి? సెలైవేషన్. ఇంకా మనం స్పష్టంగా దీని గురించి చెప్పుకోవాలంటే, మరి మీరు ఒక చింతకాయని చూసారు, మీ ఫ్రెండ్ కసక్కమని మీ ఎదురుగా కొరికాడు, నీకు నోట్లో నీళ్లు ఊరిపోతుంటాయి. నిమ్మకాయని చూసి దాన్ని చిన్నది నాలుగుకి ఇలా తగలగానే నీకు ఆ పులుపు స్మెల్ చూడగానే కూడా నోట్లో నీళ్లు ఊరిపోతాయి. దీన్నే సెలైవేషన్ అంటాం అన్నమాట. తర్వాత వామిటింగ్. వామిటింగ్ అంటే శరీరం కొన్నిసార్లు మనం తినే ఆహారాన్ని మరి యాక్సెప్ట్ చేయదు, దాన్ని రిజెక్ట్ చేస్తుంటుంది, బయటికి పంపించేస్తుంటుంది. దాన్నే తెలుగులో మనము వాంతి అంటాము, ఇంగ్లీష్లో అయితే వామిటింగ్ అని అంటాం. ఇంకా బ్లడ్ ప్రెషర్ చూడండి, ఇప్పుడు బ్లడ్ ప్రెషరు మన శరీరానికి ఒక నిర్ణీతమైనటువంటి స్థాయిలోనే ఉండాలి. అంటే గుండె నుంచి రక్తము శరీర భాగాలకి ప్రవహించడం, మరలా శరీర భాగాల నుంచి మలిన రక్తం గుండెకి రావడం, ఇదంతా కూడా మరి ఒక దానికి ఒక లెక్క ప్రకారము ఆ బ్లడ్ ప్రెషరు, ఆ రక్త ప్రసరణ స్థాయి అంటూ ఒకటి ఉంది. దీన్ని కూడా కంట్రోల్ చేసేది ఏమిటి? ఈ మూడింటిని కంట్రోల్ చేసేది ఒకటే ఉంది. ఏమిటవి మళ్ళీ చదువుతున్నాం చూడండి. Question, which part of the brain controls the salivation, vomiting and blood pressure? వీటిని కంట్రోల్ చేసే పార్ట్ ఏది అని అడుగుతున్నాడు. Answer is very very important, medulla oblongata. Medulla oblongata, ఇదిగో చూసారా, ఇదిగో మెడుల్లా ఆబ్లాంగేటా ఇక్కడ ఉంది చూడండి, మెడుల్లా ఆబ్లాంగేటా. మరి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం బయాలజీ లెసన్స్ నేర్చుకుందాం. మరి ఈ డయాగ్రామ్ మీరు ప్రాక్టీస్ చేయండి. మరి నేను మీకు సులువుగా సులభంగా డయాగ్రామ్స్ ఎలాగ గీయాలో కూడా నేర్పిస్తాను. Keep watching my channel. మరి ఈరోజు హార్ట్ గురించి, బ్రెయిన్ గురించి బాగా రివిజన్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, తప్పనిసరిగా వాటిని డిస్కస్ చేద్దాం. మరి thank you for watching. Keep watching my channel.